రేవంత్ రెడ్డితో షర్మిల భేటీ, పొల్లు పొల్లు రేవంత్ రెడ్డిని ఇచ్చింది, మళ్ళీ రేవంత్ దగ్గరికే పోయింది. ఇక బీజేపీలకి ఇలా పెద్ద ప్రశ్న. ఇక బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడతారో ఇక నాకు తెలియదు కానీ ఇక చూడరే, ఇక చూడరు తెలంగాణ ప్రజలారా, ఇది ఏంది కనబడతలేదు కదా మీకు. మేకులు మేకులు మేకులు, ఏం మేకులు అనుకుంటున్నారు? దేశ రాజధాని సరిహద్దులు బంద్, రైతులు రాకుండా భారీ గేట్లు ముళ్ళ కంచెలు ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి సిద్ధమైన ప్రభుత్వం. ఇక చూడు, మేకులు గుచ్చిర్రు, మేకులు గుచ్చిర్రు. రైతులంటే భారతీయ జనతా పార్టీకి ఎంత చిన్న చూపో చూడండి. రైతన్న మీద జులూం ప్రదర్శిస్తున్నారు. నిజమన్నా ఇది, మీరు ఏమన్నా అనుకోర్రి. మళ్ళొక్కసారి ఇగో ఇవన్నీ కనబడుతున్నాయి కదా మీకు చాలా క్లారిటీగా, జూమ్ చేసిన స్పష్టంగా. ఇగో ఇవన్నీ మేకులు. ఏంది? కాంక్రీట్ అంటే సిమెంటు కంకర కలిపి వేసి దాని మీద మేకులు గుచ్చిర్రు. ఎవల ప్రాణాలు తీయడానికి? దేశానికి అన్నం పెట్టే రైతన్న, జై జవాన్ జై కిసాన్, దేశానికి రైతన్న వెన్నుముక్క. ఈ స్లోగన్లు, ఈ డైలాగులు చదువుకునే విద్యార్థుల నుండి మొదలు పెట్టుకొని నేను చెప్తున్నా, పండు వృద్ధాప్యుల వరకు ఇవన్నీ నేను చెప్తున్నా. చెప్పే మాటలన్నీ నీతి సూత్రాలు కేవలం అక్షరాలు పేపర్లకు మాత్రమే పరిమితం అవుతాయి, కానీ వాస్తవాలు ఈ దేశంలో లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక మహాత్మా గాంధీ కానీ లేకపోతే భగత్ సింగ్ కానీ ఆనాటి స్వాతంత్రోద్యమకారులందరూ కూడా ఇప్పుడు పుట్టి ఉండే ఈ పరిస్థితులను చూస్తే నాకు తెలిసి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కాదు రక్తపు బొట్లు వస్తాయి కావచ్చు. ఎంత క్రూరమైన చర్య అంటే చర్చలతోని సామరస్యంగా జరగాల్సిన ఈ అంశాన్ని ప్రభుత్వం రైతులు రాకుండా దేశ సరిహద్దులను ఎక్కడికక్కడ బంద్ చేసి బారిగేట్లు ముళ్ళ కంచెలు ఏందండి, ఎక్కడున్నాం మనం నాకు అర్థమైతలేదు. ఆధునిక యుగంలో అడుగు పెట్టినాం. ఈ దేశంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది, అన్నీ ప్రగల్భాలకేనా? అరే ఒక రైతన్నను అడ్డుకోవడానికి ముళ్ళ కంచెలు, ఇగో సిలువలు, ఇవన్నీ ఏంది, దేనికి సంకేతం ఇవన్నీ? పిల్లలారా, చదువుకునే యువతకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చదివే చదువులు కేవలం కాగితాలకు మాత్రమే పరిమితమైతే ప్రాక్టికల్గా ఎక్కడ అవి పనిచేసిన దాఖలాలు లేవు. నేను ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా. మీ దగ్గర ఉంటే ఉపాధ్యాయులు కానీ, స్కూల్ విద్యార్థులు, కాలేజీలకు కానీ, యువతకు కానీ ఎవరైనా ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు భారత రాజ్యాంగాన్ని రచించిన మొత్తం అందరు కలిపి 289 మంది సహజ ఎంతోమంది ఉంటారు. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్, క్లాజులు, బై క్లాజులు మొత్తం చదవండి. ఈ దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా మేనిఫెస్టోను సిద్ధం చేసి ప్రజల ముందు నా మేనిఫెస్టో ఇది అంటూ చూపెట్టి ప్రజల్లోకి వెళ్ళి గెలిచిన తర్వాత మేనిఫెస్టోలోని పూర్తి అంశాలను ఏ ఒక్క రాజకీయ పార్టీ ఇప్పటి వరకు ఈ దేశంలో అమలు చేసిన దాఖలాలు లేవు. సింపుల్గా చెప్తున్నా నేను. సో ఈరోజు ముళ్ళ కంచెలు వేసి రైతులను ఏం చేద్దాం అనుకుంటున్నది?
దేశ రాజధాని ఢిల్లీలో పోలీసుల పహారాల మధ్య ఏందండి ఇది? ఎంత ఘోరమైన విషయం. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఇంత దారుణమైన విషయాన్ని ఇక మీరు ఎక్కడన్నా చూసిర్రో ఇక చూడలేదో ఇక మీ ఇష్టం. నేను ఎందుకు చెప్తున్నా అంటే